Praise the Lord. మనం మాట్లాడుకోబోయే అంశం స్తుతి. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క అంశం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని, మమ్మల్ని స్తుతించుటకు మేము ప్రేరేపించబడుటకు, ప్రోత్సహించబడుటకు, మిమ్మల్ని అధికముగా స్తుతించేవారుగా మారుటకు దేవా ఈ యొక్క వర్తమానం మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, వింటూ ఉండగా దేవా వినగల చెవి, గ్రహించే హృదయం, చూడగల కన్ను మాకు దయచేయమని, అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్య భాగంను చూసినట్లయితే కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనంలో, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఈ మాటలను రాసిన కీర్తనాకారుడైన దావీదు స్తుతిలోని శక్తి గురించి చాలా ప్రత్యేకమైన ప్రత్యక్షతలు కలిగి ఉన్నాడు. పాత నిబంధనలోని పరిశుద్ధులలో అతడు పరాక్రమశాలి అయిన యుద్ధవీరుడని మనందరికీ తెలిసిందే. బాలుడైన వీరుడుగా అతడు పరలోకపు ధైర్యంతో సింహమును ఎలుగుబంటిని కూడా చీల్చాడు అని మొదటి సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది. అంత మాత్రమే కాదు, అతడు గొలియాతును ఖండించిన యవ్వన వీరుడు అని, అంత మాత్రమే కాక అతనిని ఎదిరించి నిలిచిన వారందరినీ కూడా నేల మట్టుకు హతమార్చి ప్రతి యుద్ధంలో కూడా జయమును చూసిన వాడు అని, విజయశాలిగా యుద్ధవీరుడుగా నిలబడిన వ్యక్తి అని మనందరికీ తెలిసిందే. ఎన్నో విజయాలను చూసిన వ్యక్తి దావీదు. అసలు అతని విజయ రహస్యం ఏంటి అని మనం తెలుసుకోవాలనుకున్నట్లయితే అతని విజయ రహస్యం దేవునికి స్తుతులు అర్పించుటయే. అందుకే కీర్తనల గ్రంథం 18వ అధ్యాయంలో ఈ రీతిగా రాశాడు. కీర్తనయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. చూసారా ఎంత విశ్వాసముతో ఇది పాడుతూ ఉన్నాడు. తన మాటలను, తన భావాలను, అనుభవాలను అన్నీ కూడా ఎప్పుడు దావీదు భక్తుడు స్తుతిగా, ఆరాధనగా దేవునికి పాడుతూ ఉండేవాడు. గాన ప్రతిగానాలతో దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ ఉండేవాడు. చూడండి ఎంత నా శత్రువుల చేతిలో నుండి నా దేవుడు నన్ను రక్షించును, ఇంకా లేదు రక్షించును అని విశ్వాసపు ఒప్పుకోలని పలుకుతున్నాడు. విశ్వాస గానం అక్కడ చేస్తున్నాడు. అతని యొక్క ఆత్మ పదునైన ఈ ఆయుధాలను ఉపయోగించి ఆత్మీయ శత్రువులను జయించడం జరిగింది. అతడు ఉపయోగించిన ముఖ్య ఆయుధమే స్తుతి ఆరాధన. చూడండి వాక్యంలో ఎంత తేటగా దావీదు దీనిని వివరించాడో. కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనంలో, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. అదే వచనాన్ని చూడండి, దావీదు కుమారుడైన యేసుప్రభు వారు ఏ విధంగా వివరించారో. మత్తయి సువార్త 21వ అధ్యాయం 16వ వచనం, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసితివి అను మాట మీరెన్నడూ చదవలేదా? చూసారా, దావీదు బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు దుర్గమును స్థాపించితివి అని అంటే, అదే మాటను యేసుప్రభు వారు స్తోత్రము సిద్ధింప చేసితివి అనే మాటను ప్రత్యామ్నాయంగా అక్కడ వాడడం జరిగింది. కాబట్టి పరిపక్వమైన స్తుతుల వలన మనకు శత్రువుల ఎదుట ఒక దుర్గం స్థాపించబడుతుంది. సాతానును నిశ్శబ్దపరచడానికి దేవుడు బాలుర యొక్క చంటిపిల్లల యొక్క స్తుతులను స్థాపించాడు కూడా. స్తుతియే బలమైన ఆ సత్యం యొక్క జ్ఞానము. దావీదును సమస్త యుద్ధాలలో కూడా విజయుడిగా నిలిపింది ఏంటో తెలుసా? స్తుతి, ఆరాధన. స్తుతుల మూలముగా అతడు బలం తెచ్చుకున్నాడు. స్తుతుల ద్వారా అతడు విజయుడిగా నిలిచాడు. స్తుతుల ద్వారా అతడు ఆదరణ పొందుకున్నాడు. స్తుతుల ద్వారా శత్రువులపై జయం పొందుకున్నాడు. స్తుతుల ద్వారా ఎదురైనటువంటి ఆ యొక్క యానిమల్స్ పై కూడా జయం చూడడం జరిగింది. స్తుతి ద్వారా కొండ గుహలో దాగి ఉన్నా కూడా దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించగలిగాడు, దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలిగాడు, దేవుని యొక్క శక్తిని అనుభవించగలిగాడు. స్తుతి ద్వారా ఆయన పొందిన విజయాలు ఎన్నెన్నో. కాబట్టి ఈ రోజున మీరు ఏ పోరాటాలతో ఉన్నారో నాకు తెలియదు, కానీ మన పెదవులపై ఉండే స్తుతి, మనలోని దేవుని బలం, ఈ రెండు కలిస్తే మనం ఎదుర్కొనే ఏ సమస్యలోనైనా మనం అజేయులుగా నిలబడతాం. మనల్ని విజేతలుగా నిలబెడుతుంది అది. స్తుతి మనల్ని ఎప్పుడు కూడా ఉన్నత స్థితిలోనే ఉంచుతుంది. నిజముగా యథార్థమైన పరిపక్వమైన స్తుతి ఎప్పుడు కూడా మనల్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. అది వెంటనే కనబడకపోవచ్చు. దావీదు స్తుతిస్తూ స్తుతిస్తూ ఉన్నాడు. ఎప్పటి నుండి? బాలుడుగా ఉంటున్నప్పటి నుండి స్తుతించాడు. యవ్వన వయసు వచ్చేసరికే మహాచక్రవర్తిగా నిలబడ్డాడు. మనం చేసే స్తుతి మన పరిస్థితుల్లో గొప్ప విజయాన్ని తీసుకొస్తుంది, గొప్ప మార్పును తీసుకొస్తుంది. మనం పలికే మాటల ద్వారా మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా వ్యర్థమైనవి మాట్లాడితే మన వాతావరణం అంతా కూడా గందరగోళంగా మార్చబడుతుంది. అపవాదికి ద్వారం తెరుస్తుంది. అవిశ్వాసంగా మాట్లాడితే అపవాదికి చోటిచ్చినట్లు అవుతుంది. కానీ ఎప్పుడైతే మనం స్తుతిస్తామో మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా రెలమ్స్ కూడా చేంజ్ అయిపోతాయి. మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా దేవుని ప్రసన్నత చేత, దేవుని సన్నిధి చేత నింపబడుతుంది. మీలో ఎవరైనా దేవుడు నా గృహంలో ఉండాలి, నా రూమ్లో ఉండాలి, నాతో ఉండాలి అని మీరు ఆశపడుతున్నట్లయితే మీ చుట్టూ మీ ఇంట్లో ఉన్న వాతావరణం అంతా కూడా హల్లెలూయా స్తుతి గానము చేత నింపండి. హల్లెలూయా. ఈ యొక్క ఇంగ్లీష్ బైబిల్లో ఈ రీతిగా రాయబడి ఉంటుంది. దావీదు రాసిన కీర్తనలో దావీదంట తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని హల్లెలూయా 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 అని ఆ యొక్క వర్డ్స్తో ఆ వాతావరణం అంతా కూడా మార్చేశాడంట. హల్లెలూయా. అంత శక్తి ఉంది. మనం పలుకుతూ ఉంటుండగా మన చుట్టూ ఉన్న వాతావరణం మనకు కనబడకపోవచ్చు, మనం చూడలేకపోవచ్చు. ఆ యొక్క ఆత్మీయ యుద్ధం మనం చూడలేము, ఈ యొక్క ఆత్మీయ మార్పులను మనం చూడలేము. కానీ మన మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు వాటిని మనం గ్రహించగలుగుతాం. అందుకే మనం ప్రతిరోజు చేయాలి, దేవా నా ఆత్మీయ మనోనేత్రాలను తెరవయ్యా అని. నిజమైన స్తుతి మనల్ని ఎంతటి స్థితిలో నిలబెడుతుంది అంటే, మీరు ఒకసారి స్తుతించి ప్రయత్నించండి. ఇప్పటి వరకు మీరు పోరాడి మాటలతో ఇంకా అరుపులతో ప్రయత్నించారేమో, వారు మారట్లేదు అని విఫలమయ్యారేమో, ఇది జరగట్లేదు అని విడిచిపెట్టేశారేమో. కానీ ఒకసారి స్తుతించి ప్రయత్నించండి. హల్లెలూయా.
మనం స్తుతించినప్పుడు ఏ శత్రువు కూడా మన ఎదుట నిలబడలేడు. స్తుతించే క్రైస్తవుని ముందు ఏ శత్రువు అయినా మౌనంగా ఉండవలసిందే, ఏ పోరాటమైనా మౌనంగా ఉండవలసిందే, ఏ మనిషి అయినా మౌనంగా ఉండవలసిందే. ఏ యుద్ధంలోనైనా సరే మనం జయం చూడగలుగుతాం. ఈవెన్ ఒక చిన్న బిడ్డ కూడా స్తుతించి పాడినప్పుడు కూడా సాతాను వణికిపోతాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, చంటి బిడ్డల, చిన్న బిడ్డల స్తుతుల మూలముగా దేవుడు దుర్గాన్ని స్థాపిస్తాడంట. ఇప్పటి వరకు మనం మాట్లాడిన మాటల ద్వారా అపవాది మన గృహంలో, మన ఇంటిలో, మన జీవితంలో, మనం ఉంటున్న పరిస్థితుల్లో అపవాది దుర్గాలను స్థాపించి మనల్ని కలవరపరుస్తూ కన్నీటి కారణమవుతున్నాయేమో అవన్నీ. అపవాది దుర్గాలన్నీ ఇప్పుడు మీరు కూల్చాలి అంటే మన శక్తి సరిపోదు. కానీ ఒక ఆయుధం ఉపయోగించినట్లయితే, ఈ స్తుతి అనే ఆయుధాన్ని మనం ఉపయోగించినట్లయితే అపవాది దుర్గాలు కూల్చబడతాయి, దేవుని దుర్గము మన జీవితంలో, మన కుటుంబంలో స్థాపించబడుతుందని వాక్యం సెలవిస్తుంది. చివరగా ఒక మాట, సాతాను యొక్క బెదిరింపులను మీరు వింటున్నారా? అపవాది యొక్క బెదిరింపులను మీరు వింటున్నారా? సమస్యల యొక్క బెదిరింపులను మీరు వింటున్నారా? అవమానపు యొక్క బెదిరింపులను మీరు వింటున్నారా? శత్రువుల యొక్క బెదిరింపులను మీరు వింటున్నారా? నిందించే వారి బెదిరింపులను మీరు వింటున్నారా? అనారోగ్యపు బెదిరింపులను మీరు వింటున్నారా? అయితే దేవుని శక్తిని స్తుతుల మూలంగా విడుదల చేయడం నేర్చుకోండి. శత్రువును నిశ్శబ్దపరిచే తాళపు చెవి మీ దగ్గరే ఉంది. దాన్ని ఉపయోగించి మీరు గొప్ప విజయం పొందగలుగుతారు. శత్రువు కృంగిపోయే వరకు కూడా స్తుతిలో నిమగ్నమై ఉండండి. శత్రువు మిమ్మల్ని కృంగజేయడం కాదు, శత్రువును కృంగజేసే ఆయుధమే స్తుతి. కాబట్టి ఈ యొక్క స్తుతి అనే ఆయుధంను ఉపయోగించి యేసునామంలో దేవుని స్తుతిస్తూ కేకలు వేస్తూ గొప్ప విజయాన్ని పొందుకోండి. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.